వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా? ఎందుకు అరెస్ట్ చేస్తారు అంటే, ఒకటి, లిక్కర్ విక్రయాలలో అవకతవకలు జరిగాయి అని ఒక కేసు పెట్టారు. నేను మొదటి నుంచి అడుగుతూ ఉంటాను, మనకు సంబంధించిన ఛానల్లో మనకు సంబంధించిన వ్యక్తులు వారిని కూడా ఒక ప్రశ్న ఏమిటి అంటే, అసలు ఈ కేసు ఎవరు పెట్టారు, ఏమని పెట్టారు, ఏ సెక్షన్ల కింద పెట్టారు, వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, ఒకవేళ ఆధారాలు ఉంటే ఆ ఆధారాలతో ఏ సెక్షన్ల కింద కేసులు పెట్టవచ్చు, ఆ సెక్షన్ల కింద ఎంతవరకు శిక్ష పడే అవకాశం ఉన్న సెక్షన్లు అవి. అయితే వాళ్ళకి చెప్పే సమాధానాలు వింటే మనకి మైండ్ బ్లాక్ అవుద్ది. ఎందుకంటే వాళ్ళకి సంబంధించి ఒక కన్స్ట్రక్టివ్ ఆధారాలు లేవు. అరెస్ట్ చేసినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ ఇచ్చే స్టేట్మెంట్ ఆధారంగా ముందుకు వెళ్ళాలి. కానీ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఇంతవరకు బయట లేవు. కోర్టు ఎదుట స్టేట్మెంట్ రికార్డు చేయలేదు. ఎఫ్ఐఆర్లో ఏ నిందితుడిగా కూడా, అంటే A1, A2 accused అంటుంటారు కదా, ఆ అక్యూజ్డ్లో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు. కాబట్టి అరెస్టు ఉండదు. లేదు, అరెస్టు ఉంటుంది. అది ఎలా? మేము ఎఫ్ఐఆర్ వేసినప్పుడు రిమాండ్ రిపోర్ట్లో పలానా నిందితుల్ని రిమాండ్కి పంపిస్తున్నప్పుడు ఈ ఆధారాల ఆధారంగా అసలు కల్ప్రిట్ ఇతను అని మాకు తెలిసి వచ్చింది అని జడ్జి గారికి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ పలానా నిందితుడిని అరెస్ట్ చేస్తున్నాం అని చేయొచ్చు. కానీ ముఖ్యమంత్రి హోదాలో తీసుకున్న నిర్ణయం కాదు అది, లాలూచి పడి తీసుకున్నటువంటి నిర్ణయం అన్నప్పుడు దాన్ని ఆధారాలతో రుజువు చేయాల్సి ఉంటుంది. ఈ అప్రూవర్లు ఉన్నారు కదా, అన్నిటికన్నా ముందు అన్అప్రూవ్డ్ అప్రూవర్ ఒక ఆయన ఉన్నాడు, విజయసాయి రెడ్డి, అన్అప్రూవ్డ్ అప్రూవర్. ఈయన ముందు సాక్షిగా వెళ్తున్నాను అన్నాడు, ఆ తర్వాత ఆత్మసాక్షిగా చెప్తాడో ఇంకో సాక్షిగా చెప్తాడో కానీ కోర్టులో ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి. లేదు పోలీసుల ముందన్న రికార్డ్ చేసి ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా మేము అరెస్ట్ చేస్తాము అనాలి. కానీ గవర్నర్ గారిది అనుమతి తీసుకోవాలి. ఎందుకంటే ఈ జరిగింది అని చెప్పబడుతున్న టైంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి. దానికి సెక్షన్ 17A కింద ఆ పాలసీ ప్రకారం తీసుకున్న వాటికి ముఖ్యమంత్రి కానీ మంత్రి కానీ గవర్నర్ చేత నామినేట్, అంటే గవర్నర్ గారు ప్రమాణ స్వీకారం చేయించిన వ్యక్తులు ఎవరిని అరెస్ట్ చేయాలన్నా ఆయన పర్మిషన్ అవసరం. మరి దీనికి పర్మిషన్ తీసుకున్నారా అంటే చాలా యూట్యూబ్ ఛానళ్ళు, వైఎస్ఆర్సీపీ ఫాలోయర్లు గమనించిన ఒక పరిణామం 4 రోజుల క్రితం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారు గవర్నర్తో దాదాపు 40 నిమిషాలు ఒకరోజు సాయంత్రం పూట సమావేశం అయ్యారు. అది దేని గురించి? అబ్దుల్ నజీర్ గారితో చంద్రబాబు నాయుడు గారి సమావేశం దేని గురించి జరిగింది? ఇది కీలకంగా ఉంటుంది. అక్కడ ఆయన ఈ అరెస్టులు కానీ కేసు గురించి ప్రస్తావించి ఆయన దగ్గర నుంచి అనుమతి తీసుకున్నారా, ప్రాసిక్యూషన్కి ఇచ్చేశారా, ఇది చూడాలి. నాకైతే ప్రగాఢ విశ్వాసం దాని గురించి జరిగి ఉంటుంది, కేసు గురించి ప్రస్తావన ఉండి ఉంటుంది అని. దాని తర్వాత గవర్నరు ఏపీ రెసిడెంట్ కమిషనర్తో ఢిల్లీ భవన్లోనూ ఫలానా చోట కలిశారు. దానికి దీనికి సంబంధం లేదు. అయినా కూడా ఢిల్లీలో ఒక మీటింగ్ జరిగినప్పుడు ప్రోటోకాల్ పాటించలేదు ఏపీ రెసిడెంట్ కమిషనర్ అని తెలిసింది. అంటే ఆ డేట్ గురించి గుర్తు చేసుకోవడానికి చెప్తున్నాను నేను, 5 రోజులైందా 4 రోజులైందా కాదు. ఈ సందర్భంగా ఏంటంటే ఆ విషయాన్ని కనుక మీరు గమనంలో పెట్టుకుంటే చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయించడానికి లేదంటే ప్రాసిక్యూట్ చేయటానికి అనుమతి కోరి ఉండొచ్చు. సో ఆయన కూడా పర్మిషన్ ఇస్తే ప్రాసిక్యూషన్కి ముందు నోటీసులు సర్వ్ చేయాలి. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం కదా, ఫలాది పద్ధతి ప్రకారమే వెళ్తున్నామని చెప్తున్నారు కదా, అలా కనిపిస్తున్నారు కదా. సో ఫస్ట్ నోటీసులు సర్వ్ చేస్తారు. ఇది మీకు నాకు తెలియకుండా ఎవడికి తెలియకుండా జరిగేది కాదు. ఎవడో అమెరికాలో కూర్చున్నాడో, లండన్లో కూర్చున్నాడో, ఆస్ట్రేలియాలో కూర్చున్నాడో, బెంగళూరులో కూర్చున్నాడో వీళ్ళకి కూడా తెలుస్తుంది, అందరికీ తెలుస్తుంది. కానీ మినిమం సెన్స్ లేకుండా వీడియోలు పెడుతూ, సరే ఎవరి వాదన వాళ్ళది, అది తప్పు కూడా కాదు, కానీ సెన్స్ అంటున్నా నేను, జ్ఞానం. ఆ జ్ఞానం లేకుండా అరెస్ట్ చేసేస్తారని చెయ్యరని. దీనికి ఫస్ట్ ఇమ్యూనిటీ ఏంటంటే 17A section. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆ ఇమ్యూనిటీ అంటే అది వేరు. 17Aని నిర్వచించిన తర్వాత జరిగిన లేదు, ఇది ముందు జరిగింది. 17Aని మనుగడలో లేకముందు జరిగింది కాబట్టి దాన్ని వర్తించదు అని చెప్పి అరెస్ట్ చేయడానికి ముందుకు వచ్చారు. అయినా దానికి కూడా యాంటీ కరప్షన్ ఏసీబీ వాళ్ళు పెట్టారు, పోలీసు చట్టం ఒకటి, పోలీస్ యాక్ట్, పీసీ యాక్ట్ ఒకటి అమలు చేశారు అందులో. సో ఆ చట్టం కింద మీకు ఇమ్యూనిటీ దొరికినా ఈ చట్టం కింద దొరకదు అని. సో అలాంటి సెక్షన్లు కనుక వర్తింపజేస్తే జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారు. ప్లస్ గవర్నర్ ప్రాసిక్యూషన్ కూడా ఉంటుంది ఖచ్చితంగా. కానీ పీసీ వారెంట్లు, పీసీ యాక్ట్లు, ఏసీబీ యాక్ట్లు ఎన్ని పెట్టినా కూడా ఆధారాలు లేకుండా ఫలానా వాడు స్టేట్మెంట్ ఇచ్చేశాడు అని చెప్పేసి అరెస్ట్ చేయడం కుదరదు. ఇది ఇందులో ఎవడికి అభిమానం ఉన్నా లేకపోయినా, ఎవడికి నచ్చినా నచ్చకపోయినా, ఏ పార్టీ వాడైనా జరిగేది ఇది. దీన్ని సెన్స్ అంటారు. జీరో స్టేట్ ఆఫ్ మైండ్తో మాట్లాడిన వాళ్ళకి అర్థమవుతుంది ఇది. లేదు లేదు చేసేస్తారు, లోపల వేసేస్తారు, కుమ్మేస్తారు అనుకుంటే పొరపాటు. పర్టికులర్గా పొలిటికల్గా ఆలోచించినప్పుడు ఏడాది పాలనలో మీరేం సాధించారు అంటే మీరేమీ ఇవ్వలేదు అనేది కళ్ళ ముందు కనపడుతున్న సత్యం. మీరు అరెస్టులు చేస్తున్నారు అన్నది కళ్ళ ముందు కనపడుతుంది. ఇలాంటి టైంలో ఆయన్ని అరెస్ట్ చేస్తే అదే నిజమవుతుంది. కాబట్టి పొలిటికల్గా అది జరగదు. ఎప్పుడు జరుగుతుంది అంటే రాజకీయంగా సమాధి చేస్తాం అనే ఒక డైలాగ్ మీకు గుర్తుంటుంది, గుర్తుండే ఉంది. సో ఆ పరంగా చేయాల్సిన అంటే ముందు ఫ్రేమ్ చేయటము, ఫ్రేమ్ చేసిన తర్వాత ఇది for the act, by the act, as per the act జరుగుతుంది అని మీకు తెలియజేసి అందరికీ ప్రాపగాండ చేసి అప్పుడు అరెస్టులు ఉంటాయి. అది ఎప్పుడు అనేది ఎదురు చూస్తూ ఉండటమే. అయితే ఒకటి, సిబిఐ పెట్టినటువంటి కేసులు ఇప్పట్లో తేలవు, అది అందరూ చెప్తారు. నేను ముందు చెప్పానా, ఇంకోటి వెనక చెప్పాడా, ఆ తర్వాత చెప్పాడా అనేది పక్కన పెడితే అవి ఇప్పట్లో తేలవు. ఎందుకు తేలవు అనేది తెలుసు. ఈ లిక్కర్ కేసుకు సంబంధించి ఎందుకు జరుగుతుందని ఆ రచ్చబండ, ఆ పచ్చడి బండ కూడా ఎందుకు చెప్తుందంటే వీళ్ళ చేతిలో ఉన్న విషయం కాబట్టి. కానీ అది కూడా అంత ఈజీ అయిన పని ఏం కాదు. గమనిస్తూ ఉండండి. బై.